నమస్కారం, V news గుడివాడకి స్వాగతం. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు. అల్పపీడ ప్రభావంతో గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలు, సాగు చేసుకునే సమయంలో వర్షాలు కురియడంతో ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్న రైతులు. పెట్రోల్ బంకులోని నకిలీ పెట్రోల్ కొడుతున్నారంటూ వాహనదారుల ఆగ్రహం. పెట్రోల్ బంక్ యాజమాన్యంపై తగు చర్యలు తీసుకోవాలంటూ ప్రభుత్వాన్ని కోరిన వాహనదారులు. పెట్రోల్ బంకులో పెట్రోల్ కొట్టించుకునేందుకు వెళ్తే కల్తీ పెట్రోల్ పోస్తున్నారని, దీనివల్ల తమ వాహనాలు పూర్తిగా పాడైపోతున్నాయంటూ వాహనదారులు గత రోజు రాత్రి అలంకృత ఫంక్షన్ హాల్ వద్ద ఉన్న ప్రైవేట్ బంకు వద్ద నిరసన చేపడుతూ పెట్రోల్ బంక్ యాజమాన్యంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ పెట్రోల్ బంకులో పెట్రోల్ కొట్టించిన ప్రతి వాహనం పాడైపోతుందని, పెట్రోల్ నాణ్యత ఏ విధంగా ఉందో ప్రజలే చూడాలంటూ బాటిల్లో కొట్టించిన పెట్రోల్ డీజిల్ ను మీడియా ముందు చూపించడం జరిగింది. గతంలో కూడా ఈ పెట్రోల్ బంకుపై అనేక మార్లు ఫిర్యాదులు చేసినా గత ప్రభుత్వం పట్టించుకోలేదని, ఇప్పుడైనా ఇటువంటి నాసిరకపు పెట్రోల్ కొడుతున్న బంకుపై తగు చర్యలు తీసుకోవాలని వాహనదారులు ప్రభుత్వాన్ని కోరారు.
ఈ గోల ఏంటంటే సార్, బైక్ పెట్రోల్ ఏలో 10% ఇథనాల్ కలుపుతారు. లేక HPCL, BPCL, IOCL ఎక్కడైనా సరే ఇథనాల్ అని చెప్పి కలుపుతారు. అది సపరేట్ అయిపోయింది సార్. అట్మాస్ఫియర్ ఇలా ఉండడం మూలంగా అది సపరేట్ అయిపోయి బళ్ళు ఒక ఈ 10-15 బళ్ళు ఆగిపోయినాయి. ఇక్కడ ఉన్న ఈ 10-15 బళ్ళు ఆగిపోయినాయి.
నీళ్ళు ఎందుకు వచ్చినాయి అంటున్నా?
అది వాటర్ కాదు సార్, అదే ఇథనాల్ అండి. ఇప్పుడు ఏదైతే ఉందో అది మనం ఒక మీరు పర్సనల్గా స్టోర్ చేసుకోండి, ఒక చాట మీరే పెట్టండి. అది ఒక 10 హీట్, ఇప్పుడు సమ్మర్, ఇప్పుడు కూలింగ్ ఉంది కదా క్లైమేట్, ఎండ వచ్చిన తర్వాత చూడండి, అదంతా కూడా పెట్రోల్ అనే కనబడుతుంది. అది మనం చేసిన పొరపాటు కాదు సార్, అది అండ్ ఎక్కడ జరిగిన పొరపాటు కాదు. అట్మాస్ఫియర్ మూలంగా వాతావరణం ఇలా ఉండడం మూలంగా సపరేట్ అయిపోయింది.
అవి నీళ్ళు కాదు.
నీళ్ళు కాదు, 100కి 100% వాటర్ కాదు అది
మరేంటి?
సార్. ఇప్పుడు ఇథనాల్ సపరేట్గా
గేట్ దాకా వెళ్ళామండి పెట్రోల్ కొట్టించుకొని. బండి అక్కడ దాకా వెళ్ళిపోయిన తర్వాత ఆగిపోయిందండి. 4 బండ్లు ఆగిపోయి అక్కడ తోసుకొస్తున్నారు రివర్స్. తోసుకొస్తుంది ఏమైందని అడిగితే పెట్రోల్ బంక్లో వాటర్ కలిసిపోయి అన్నారండి. వస్తే ఇక్కడ పెట్రోల్ ఇత్తనాలు కలిసి అంటండి. మరి ఏం ఇత్తనాలో తెలియదు. అడుగుతుంటే ఇత్తనాలు కలిసి అంటున్నారు.
ఎర్ర ఎత్తనాలు కదా, నల్ల ఎత్తనాలు కదా, మరి ఎత్తనాలు అంటున్నారు.
దీన్ని తీయండి, నన్ను తీయమాకండి.
నిన్ను తీయలే, నువ్వు పడిపోతున్నావు తమ్ముడు. పక్కన ఆయన వచ్చేస్తున్నాడు, పక్కన ఆయన వచ్చేస్తున్నాడు.
చాలా బాగుంది పెట్రోల్. 10 బళ్ళు మొత్తం ఆగిపోయినాయి. ఆల్రెడీ 20 దాకా ఆగిపోయినాయి, వెళ్ళిపోయారు. దోసుకుని వెళ్ళిపోయారు కొంతమంది.
ఇదేంటి ఇదేంటి టబ్బులో మొత్తం నీళ్ళే. అది పెట్రోల్ మొత్తం కొట్టించింది ట్యాంకులో,
ఫస్ట్ మేమే కొట్టించామండి.
దాంట్లో ట్యాంకులో అది మంచి కూడా ఆయన దగ్గర ఉందండి.
ఏమైంది?
పెట్రోల్ కొట్టించాం, ఆగిపోయింది.
ఏమైంది?
పెట్రోల్ ఇదిగా అన్న, సగం నీళ్లు సగం పెట్రోల్.
ఎక్కడ కొట్టించారు?
ఈ బంక్ లోనే ఇండియన్ గ్యాస్ గోడౌన్ పక్కన ఉన్న పెట్రోల్ బంక్.
గురు బాటిల్ చూపించు ఒకసారి. కదుపు దాన్ని అటు ఇటు.
కడే
వస్తుంది. కదుపు దాన్ని అటు ఇటు.
కడే.
వస్తుంది.
JANASEANA పార్టీ బలోపేతానికి జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయానికి తన వంతు కృషిని అందించిన JANASEANA గుడివాడ పట్టణ ప్రధాన కార్యదర్శి సాయినార్ రాజేష్ జన్మదిన సందర్భంగా ప్రజావేదిక కార్యాలయంలో TDP JANASEANA నేతల సమక్షంలో కేకులు కట్ చేసి పార్టీ నేతలు, కార్యకర్తలు ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రజావేదిక కార్యాలయంలో జరిగిన జన్మదిన వేడుకల్లో TDP నాయకులు తులసి, మాజీ మున్సిపల్ చైర్మన్ ఎలవర్తి శ్రీనివాసరావు పాల్గొని రాజేష్ జన్మదిన సందర్భంగా కేక్ ను కట్ చేసి అనంతరం ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా TDP JANASEANA నాయకులు మాట్లాడుతూ JANASEANA పార్టీ కొరకు అహర్నిశలు శ్రమించడమే కాకుండా పార్టీ ఆదేశాలను తూచా తప్పకుండా నిర్వహిస్తూ జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయం కోసం కృషి చేసిన రాజేష్ రాబోయే రోజుల్లో మరిన్ని జన్మదిన వేడుకలు జరుపుకోవాలని, రాజకీయంగా ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆకాంక్షించడం జరిగింది. ఈ కార్యక్రమంలో JANASEANA పట్టణ అధ్యక్షులు మజ్జి శ్రీనివాసరావు, వెంకట్, వేమూరి త్రినాథ్, TDP రూరల్ అధ్యక్షులు వాసి మురళి మరియు JANASEANA TDP నేతలు, కార్యకర్తలు, వీర మహిళలు పాల్గొన్నారు.
ఈరోజు సోదరుడు సాయం రాజేష్ జన్మదిన సందర్భంగా అతనికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, JANASEANA పార్టీలో చురుకైనటువంటి కార్యకర్తగా, నాయకుడిగా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేయడంతో పాటు మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం, JANASEANA, బీజేపీ కలిపి పోటీ చేసిన సందర్భంలో ఇక్కడ అభ్యర్థిగా పోటీ చేసిన వెనిగండ్ల రాము గారికి విజయంలో కృషి చేసినటువంటి JANASEANA పార్టీ నాయకత్వం అంతా పనిచేసింది. దానిలో ముఖ్యంగా యువకుడు, ఉత్సాహవంతుడు, మరి అందరికీ తలలో నాలుకలాగా అందరినీ సమన్వయం చేసుకుంటూ మా అందరితో ఎంతో కలివిడిగా ఉంటూ మరి ఆ రోజును కూడా పార్టీ కార్యక్రమాలన్నింటిలో కూడా కార్యక్రమాలు చేయడం జరిగింది. అట్లాగే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు రాబోయే కాలంలో కూడా ఈ 5 సంవత్సరాలు కూడా గుడివాడ పట్టణంలో ఉన్నటువంటి పేద ప్రజానీకానికి అందుబాటులో ఉండే విషయంలో కానీ, సేవ చేసే విషయంలో కానీ ఇటు తెలుగుదేశం పార్టీ అటు JANASEANA కలిసి పనిచేస్తాం. మా అందరితో పాటు కలిసి ఉండేటువంటి సోదరుడు ఈ రోజున పుట్టినరోజు జరుపుకుంటా ఉన్నాడు. ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని కోరుకుంటూ అతనికి నా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తాను.
పాత్రికేయ మిత్రులందరికీ నా నమస్కారాలు. ఇవాళ మన గుడివాడ పట్టణ JANASEANA పార్టీ ప్రధాన కార్యదర్శి సాయం రాజేష్ అన్నయ్యకి పుట్టినరోజు వేడుకలు మన తులసి గారి ఆధ్వర్యంలో, అలాగే యలవర్తి గారి ఆధ్వర్యంలో, మా JANASEANA పట్టణ అధ్యక్షుడు మా బాబాయ్ ఆధ్వర్యంలో, త్రినాథ్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే బోరగడ్డ శ్రీకాంత్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఈ వేదికను సెలెక్ట్ చేసుకోవడం జరిగిందండి. మా రాజేష్ అన్నయ్య గురించి చెప్పడానికి ఏంటంటే, ప్రతి ఒక్క 36 వార్డుల్లో ఉన్న ఇన్ఛార్జీలందరికీ ఎప్పుడు వెన్నంటే ఉండి సలహాలు సూచనలు ఇస్తూ మొన్న జరిగిన ఎలక్షన్స్ లో బూత్ ఏజెంట్లుగా కానీ అలాగే కౌంటింగ్ ఏజెంట్లుగా కానీ నియమించి ఆయన సూచనలు సలహాలు ఇచ్చి మమ్మల్ని పంపడం జరిగింది. అలాగే మాకు ఏ కార్యక్రమం చేయాలన్నా దాని వెనకమాల సూత్రధారిగా ఉండి మమ్మల్ని వెనకుండి నడిపిస్తున్నాడు అన్నయ్య. ఆయనకి మా అందరి ఆధ్వర్యంలో, మా JANASEANA నాయకులు, వీర మహిళలు అందరి ఆధ్వర్యంలో ఆయనకి పుట్టినరోజు వేడుకలు శుభాకాంక్షలు తెలియజేస్తూ అన్నయ్యకు ఆ భగవంతుడు ఆయన ఆరోగ్యాలు ప్రసాదించాలని, మళ్లీ సంవత్సరం పుట్టినరోజు జరుపుకునేసరికి మంచి పదవిలో మంచి హోదాలో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ అన్నయ్యకి మళ్ళీ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా JANASEANA పార్టీ మెయిన్ ప్లస్ సాయినం రాజేష్ గారు పుట్టినరోజు అవడం వల్ల ఈరోజు రంగా రంగా గారి ఆధ్వర్యంలో సెంటర్లో చేద్దాం అనుకున్నాం. ఇవాళ వర్షం పొద్దు నుంచి ఎడతెరిపి లేకుండా పడటం వల్ల ఆ కార్యక్రమాన్ని తెలుగుదేశం ఆఫీస్ నందు జరుపుటకు మార్చాము. అట్లాగే జనసేనలో క్రియాశీలక రాజేష్ ప్రధాన కార్యదర్శిగా ప్రధాన భూమిక పోషిస్తూ పార్టీకి అండదండలుగా, అట్లాగే నాయకులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు అండదండలుగా తనంతో సహకారం అందిస్తూ పార్టీ ముందుకు తీసుకెళ్లడంలో నెంబర్ 1 పొజిషన్లో ఉన్నాడు. ఆయన ఈ రకంగా పార్టీని ముందుకు తీసుకెళ్లి పెద్ద నాయకులతోని, తన తోటి నాయకులతోని అలాగే అందరినీ కలుపుకుంటూ వెళ్ళాలని, ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని టౌన్ అధ్యక్షుడిగా కోరుకుంటున్నాను. జై జన.
గుడివాడ పట్టణ జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి సాయం రాజేష్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
పాత్రికేయ మిత్రులకు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు, అలాగే మా జనసేన పార్టీ పట్టణాధ్యక్షులు మధ్య శ్రీనివాసరావు గారికి, ఉపాధ్యక్షులు వేమూరి త్రినాథ్ గారికి, అలాగే మా సుంకర వెంకట గారికి, మా వీర మహిళలకి, ప్రతి ఒక్క నాయకులకి, క్షమించాలి ఎవరి పేరు మర్చిపోయినా, ప్రతి ఒక్క వార్డు ఇన్ఛార్జికి, ప్రతి ఒక్క పట్టణ నాయకుడికి, వీర మహిళలకి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే నా పుట్టినరోజు వేడుకకి హాజరైనటువంటి మా సోదర సమానుడు మా తులసిబాబు గారికి, అలాగే మా మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ యలవర్తి శ్రీనివాసరావు గారికి అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఆ దురదృష్టవశాత్తు వెనిగండ్ల రాము గారు హైదరాబాద్లో ఉండటం జరిగింది. అలాగే నా రాజకీయ గురువు అయినటువంటి మా బోరగడ్డ శ్రీకాంత్ గారు కూడా ఇక్కడ లేకపోవటం చాలా బాధాకరం. మరి వీరందరూ కూడా నాకు జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరిగింది. మరి వీరందరికీ కూడా నాకు ఈ సందర్భంగా నాకు జన్మదిన శుభాకాంక్షలు తెలపటానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి పాదాభివందనాలు చేసుకుంటూ జై తెలుగుదేశం, జై.
పిన్నమనేని నగర్ నక్కల కాలువ గట్టున వేంచేసి ఉన్న శ్రీ భద్రకాళి అమ్మవారి ఆలయం నందు ఆషాఢమాసం సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. ఆషాఢమాసం రెండవ ఆదివారం సందర్భంగా ఈ రోజు అమ్మవారి సన్నిధిలో శాంతి నిమిత్తం అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించగా, దీని నిమిత్తం గత రోజు రాత్రి అమ్మవారి సన్నిధిలో పూజా కార్యక్రమాలు నిర్వహించి బలి అర్పణ చేయడం జరిగింది. అమ్మవారి ఆశీస్సులతో ఈ ఏడాది పాడి పంటలు సమృద్ధిగా పండాలని ఆకాంక్షిస్తూ పూజా కార్యక్రమాలు నిర్వహించినట్లుగా ఆలయ నిర్వాహకులు పాలకొల్లు కిషోర్ తెలియజేశారు. ఈ పూజా కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున భక్తులు మరియు పాలకొల్లు కిషోర్ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
అల్పపీడన ద్రోణి వల్ల గత 2 రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. రాబోయే మరో 2 రోజులు ఇదే విధంగా వాతావరణం ఉంటుందని ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. అల్పపీడన ద్రోణితో వర్షాలు కురుస్తూ ఉండడంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సాగు చేసుకునేందుకు అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుందని, ఈ ఏడాది అయినా మంచి దిగుబడి రావాలని రైతులు ఆకాంక్షిస్తున్నారు. మన వైపు పట్టిసీమ నుండి గోదావరి నీటిని సైతం పులిచింతల ప్రాజెక్టు ద్వారా కాలువలకు ప్రభుత్వం వదలడంపై రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గతంలో సాగునీరు లేక రైతులు తీవ్ర ఇబ్బందులు పడడం జరిగిందని, ఈసారి ఆ ఇబ్బందులు లేకుండా ఇటు వాతావరణం మరోవైపు పులిచింతల ప్రాజెక్టు నుండి వచ్చిన నీటి వల్ల దిగువన ఉన్న ప్రతి భూమి రైతు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
పొలాల్లో చిన్నప్పుడు ఎందుకు?
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. అల్పపీడ ప్రభావంతో గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలు, సాగు చేసుకునే సమయంలో వర్షాలు కురియడంతో ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్న రైతులు. పెట్రోల్ బంకులోని నకిలీ పెట్రోల్ కొడుతున్నారంటూ వాహనదారుల ఆగ్రహం. పెట్రోల్ బంక్ యాజమాన్యంపై తగు చర్యలు తీసుకోవాలంటూ ప్రభుత్వాన్ని కోరిన వాహనదారులు. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి VTV news లో కలుసుకుందాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి VTV Gudivada.